నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాలం కాదు అవులగాళ్ళలాక అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి చెండాలు మోసి లాఠీ చెప్పలు తిని అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్ కూడా జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొంద పెట్టి ఇవాళ కుర్చీలో కూసున్నాం ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొత్తి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నాకు అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్సీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా